ఎక్కువ పని గంటలు, రాత్రిపూట ఆలస్యంగా భోజనం, వీకెండ్లో ఆల్కహాలు ఇవి ఇప్పుడు జీవన శైలిలో భాగమైపోయాయి. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే భారతదేశంలోని ప్రతి ముగ్గురులో ఒకరికి ఫాటీ లివర్ సమస్య ఉంది. చాలా మందికి అది ఉన్నట్టు కూడా తెలియదు. అందుగల కారణాలను ఇవాళ మనం తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్కి మొదటి చికిత్స మందులు కాదు, ఆహారం మరియు జీవనశైలి మార్పు. మన భారతీయ వంటకాల్లోనే లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఎన్నో రకాల ఆహారాలు ఉన్నాయి. బీట్రూట్ పొరియలు లేదా సాలెడ్ రక్త ప్రసరణను మెరుగుపరిచి ఇన్ఫ్లమేషన్ అంటే వాపును తగ్గిస్తుంది. పాలకూర పప్పు లేదా పాలకూర రొట్టె కొవ్వు జీర్ణం కావడంలో సహాయపడుతుంది. బ్రోక్లీ వేపుడు లేదా గోబీ కూర లివర్ ఎంజైమ్స్ యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. వెల్లుల్లితో చేసిన చట్నీ లేదా రసం మన శరీరాన్ని శుభ్రపరిచి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇక కాకరకాయ కూర కొవ్వు, రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రిస్తుంది. ఈ ఆహారాలను సరైన నిద్ర, వ్యాయామంతో కనుక కలిపినట్టయితే లివర్ దెబ్బతినటాన్ని మొదటి దశలోనే తగ్గించవచ్చు లేదా తిరిగి సాధారణ స్థితి కూడా తీసుకురావచ్చు. ఈ చిన్న చిన్న జీవనశైలి మార్పులు కనుక మనం ఇప్పుడు చేసుకున్నట్టయితే రేపు పెద్ద చికిత్సల అవసరాన్ని తప్పించగలం. మీ లివర్ ఆరోగ్యం మీ వయసుపై కాదు, మీ రోజువారీ అలవాట్లపై ఆధారపడి ఉంటుంది.